Hi hello welcome to G R T V. నేడు సద్దుల బతుకమ్మ, సర్కారు చీరలేవమ్మ. నేడు సద్దుల బతుకమ్మ, కానీ రాష్ట్రంలో ప్రభుత్వం ఒక్క మహిళకు ఒక్క చీర కూడా ఇవ్వలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్లక్ష్యమే ఇందుకు కారణమని ఆడపడుచులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మహిళలు, సంఘాల సభ్యులు మండిపడుతున్నారు. ఈ ఏడాది బొడ్డమ్మ పండుగకు చీర ఇస్తామని ప్రభుత్వ పెద్దలు చెప్పారు, కానీ చీర ఇవ్వలేదు. ఆ తరువాత ఎంగిలి పూల బతుకమ్మకు అన్నారు, సద్దుల బతుకమ్మకు వాయిదా వేశారు. ఇప్పుడు సద్దుల పండుగ రానే వచ్చింది, చీర మాత్రం ఇవ్వకుండా కాంగ్రెస్ పాలకులు మోసానికి పాల్పడ్డారని మహిళలు విమర్శలు గుప్పిస్తున్నారు. అధికారంలోకి రాకముందు ఒక మహిళకు రెండు చీరలు ఇస్తామంటూ ఆర్భాటపు ప్రచారం చేసిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఉచిత చీరల పంపిణీ పథకాన్నే పక్కకు పెట్టిందని కాంగ్రెస్ సర్కార్పై మహిళలు ఆగ్రహంతో ఉన్నారు. ఇదే విధంగా నిరుడు ఏవేవో సాకులు చెప్పి తప్పించుకున్న రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పుడు కూడా సాకులు చెబుతూనే చీరలు ఇవ్వలేదని దుయ్యబట్టారు మహిళలు. రాష్ట్రంలోని స్వయం సహాయ సంఘాలలోని అరవై లక్షల మంది మహిళలకు ఒక్కొక్కరికి రెండు చొప్పున మొత్తం ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల చీరలు ఇస్తామని గతంలో సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈ మేరకు ప్రభుత్వం నిర్లక్ష్యం తీసుకుందని, సీఎం దగ్గరుండి డిజైన్లు ఖరారు చేశారని, నాణ్యమైన చీరలు ఇస్తామంటూ ప్రభుత్వం పెద్దలు, మంత్రులు జోరుగా ప్రచారం చేశారు. తీరా సద్దుల బతుకమ్మ వచ్చినా ఒక్క చీర ఇవ్వకపోవడంతో మహిళలు మండిపడుతున్నారు. ఎస్హెచ్జి మహిళలతో పాటు నేత కార్మికులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని విపక్షాల నేతలు మండిపడుతున్నారు. చీరల తయారీ బాధ్యతలను తెలంగాణ కార్మికులకు ఇవ్వకుండా ఇతర రాష్ట్రాలకు చెందిన ప్రైవేట్ ఏజెన్సీలకు ఇవ్వడమేనని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ తొలి సీఎం కేసీఆర్ హయాంలో బతుకమ్మ చీరల పథకం బ్రహ్మాండంగా కొనసాగిందని మహిళా సంఘాల నేతలు గుర్తు చేసుకున్నారు. మహిళలందరికీ కాకుండా స్వయం సహాయక బృందాల సభ్యులకు మాత్రమే రెండు చీరల చొప్పున ఇస్తామన్న కాంగ్రెస్ సర్కార్ అసలుకే ఎసురు పెట్టిందని చెబుతున్నారు. అధికారంలోకి వచ్చిన తరువాత తొలి ఏడాదిలో అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఒక్క చీర కూడా ఇవ్వకుండా మోసం చేసిందని మండిపడుతున్నారు మహిళా సంఘ నేతలు. ఈసారి కూడా చీరలు ఇవ్వకుండా మోసానికి పాల్పడిందని గుర్రుగా ఉన్నారు. చీరల పథకం నిధుల్లో దాదాపు మూడు వందల కోట్ల వరకు కమిషన్ల కోసం అధికార పార్టీ నేతలు పోటీ పడుతున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అందుకే చీరలు సమయానికి తయారు కాలేదని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో దసరాకు చీరలు ఇవ్వలేకపోతున్నామని మంత్రి సీతక్క తెలిపారు. కార్మికులు సకాలంలో చీరలు తయారు చేయలేదంటూ చెప్పుకొచ్చారు. ప్రభుత్వం చీరలు ఇస్తుందన్న నమ్మకం లేదంటూ మహిళా సంఘాలు నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
Hi, this is Swati.
లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.